కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి డిపాజిట్లు కూడా రావంటూ వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరోపక్క కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి చాలా పెద్ద ఎత్తున మెజార్టీ వస్తుందంటూ కూడా చెప్తా ఉన్నారు. దీనికి మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు?
ఇప్పుడు గ్రౌండ్లో జూబ్లీహిల్స్లో మేము గత పదిహేను ఇరవై రోజుల నుంచి గ్రౌండ్లో తిరుగుతున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వాగ్దానాలు చేసి ప్రభుత్వానికి ఐదు గ్యారంటీలు ఇచ్చిందో అసలు ఏ గ్యారంటీ కూడా అమలు చేయలేదు. మేము ఒక బాకీ కార్డు తీసుకొని పోయి అమ్మ మీకు ఎంత రావాలంటే మాకు ఇందులో ఒక్క రూపాయి కూడా రాలేదని ప్రజలే స్పష్టంగా చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా గోపీనాథ్ గారు ఇక్కడ స్థానికంగా చాలా డెవలప్మెంట్ చేశారు. ఈ షేక్పేట్ గ్రామంలో కానీ ఇప్పుడు మేము చూసే పన్నెండు బూతులు ఏవైతున్నాయి ఇవన్నీ కూడా వినాయక్ నగర్, ఈ ప్రాంతం మారుతి నగర్ ఇవన్నీ వస్తాయి. అక్కడ రోడ్లు కానీ డ్రైన్లు కానీ అన్నీ చేశారు. అందుబాటు ప్రజలకు డైరెక్ట్గా ఉన్నారు. సో వారు చనిపోయిన సానుభూతి కూడా ప్రజలలో పనిచేస్తుంది. తప్పకుండా మేము బీఆర్ఎస్కి వేస్తాము. సరే, మంత్రులు వస్తుర్రు, ప్రభుత్వం వస్తుంది, యంత్రాంగం వస్తుంది, డబ్బులు వస్తాయి, ఇవన్నీ వస్తాయి. కానీ వచ్చినా కూడా ప్రజలు మాత్రం బీఆర్ఎస్ పక్షాన్నే ఉన్నారు. ఎక్కడైనా కూడా కేసీఆర్ గారిని గుర్తు చేస్తున్నారు.
అంటే డబ్బులే ఖర్చు పెట్టకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భారీ మెజార్టీతో గెలవబోతున్నాడంటూ కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. ప్రజలు నిజంగానే కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపే అవకాశాలు ఉంటాయి, ఓట్లేసే అవకాశాలు ఎక్కడైనా కనబడుతున్నాయి కొద్ది మొత్తంలో ఏమన్నా?
ఇప్పుడు ఎవరేం చెప్పినా పద్నాలుగు తారీఖు మాత్రం రిజల్ట్ వస్తుంది ఒకటి. రెండోది, నిజంగా వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టకుండా వచ్చేది ఉంటే ఈ ఫస్ట్ వాళ్ళు చెప్పాల్సింది ఏంటంటే ప్రజలకు రెండు సంవత్సరాలలో ప్రజలకు ఏం చేసారు. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఫ్లైఓవర్స్ కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, రోడ్స్ ఇవన్నీ డెవలప్ అయినాయి. ఈ రెండేళ్లలో ఈ ఇదంతా మొత్తం కూడా మీకు హైదరాబాద్ ప్రాంతానికి చెందింది. ఇక్కడ ఏం డెవలప్మెంట్ చేసిండ్రు అది ప్రజలకు చెప్పలేకపోతుర్రు. అందుకే ఇదంటారు. ఎక్కడ పోయినా కూడా కేసీఆర్ గారిని మాత్రం గుర్తు చేస్తున్నారు. మా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇగో షాదీ ముబారక్ వచ్చింది, మాకు ఇంకోటి వచ్చింది, ఇట్లా చేస్తారు. ఇప్పుడు తులం బంగారం ఇస్తున్నారు, ఇంతవరకు ఇవ్వలే. అది ఇసిపెట్టి ఆ షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కూడా ఇవ్వటం లేదు. సో ఇట్లాంటివి పెట్టుకొని మనం ఎట్లా వాళ్ళు గెలుస్తారని ధీమతు ఉన్నది వాళ్ళకి అర్థం కావాలి.
మొన్న మొన్ననే లక్ష యాభై వేల లక్ష యాభై కోట్లు ఇచ్చినాం ప్రజలకి, ప్రజలంతా మా వైపే ఉన్నారు, ప్రభుత్వానికి ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి అడుగడుగున జనాల యొక్క మద్దతు తెలుస్తా తెలుపుతూ ఉన్నారు అని చెప్తా ఉన్నారు.
ఇప్పుడు నేనేమంటున్నానంటే నిజంగా అంత ఆదరణ ఉండి కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని డబ్బులు ఇస్తే ఉటా ఉటిన ఎలక్షన్ టైంలో అజారుద్దీన్కు మినిస్ట్రీ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ప్రజలు ఇవన్నీ గమనిస్తారు. ఇప్పుడు నేనేమంటున్నా అంటే మీరు లక్షల కోట్లు ఇచ్చిరని చెప్తున్నారు కదా, దీనికి ఇంత ఇచ్చినాము దీనికి ఇంత ఇచ్చినామని ఎందుకు చెప్తున్నారు? దానికి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మా నాయకత్వము అధినాయకత్వం కూడా రెడీ ఉన్నది. మీరు చర్చకు రండి, చర్చకు వచ్చి ఈ ఈ సెక్టర్కి ఇంత ఇచ్చినాము, ఈ అభివృద్ధికి ఇంత ఇచ్చినామని చెప్పండి, దానిపైన చర్చ చేస్తాం. చెప్పొచ్చు అట్లా చెప్పడానికి. ఇప్పుడు ఏం లేని దానికి ఏదో ఇచ్చినామంటే కుదరదు కదా. ప్రజలలో మీరు చర్చకు వచ్చి ఇది ఇచ్చినాము ఇది ఇచ్చినామని చెప్తే ఎక్కడిచ్చిరన్న తెలుస్తుంది కదా.
అంటే స్వయంగా ముఖ్యమంత్రి Revanth Reddy door to door campaigning చేయడం, ప్రచారం చేయడం, రోడ్ షో చేయడం చేస్తూ ఉన్నాడు. ఈ నేపథ్యంలో ప్రజలంతా కూడా ప్రభుత్వానికి ఓట్లేసే అవకాశాలు ఉండే అంటారా?
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ప్రచారం ఏం చేస్తారంటే అది వాళ్ళ పార్టీ నిర్ణయం, అది అది కాంగ్రెస్ పార్టీ ఏం షెడ్యూల్ పెట్టుకుందో తెలియదు మాకు. కానీ నేనేమంటున్నా అంటే ప్రజలలో మాత్రం కాంగ్రెస్ పార్టీ పైన పూర్తి వ్యతిరేకం ఉన్నది. ఎక్కడ పోయినా కూడా ఇప్పుడు ఒకటే ఉంటుంది, ప్రజలకు మనకి ఏముంటుంది, ప్రజలకు మనం ఏం వాగ్దానం చేసినామో అవి ఇచ్చిరా లేదన్నది వాళ్ళు చూసుకుంటారు. మీరు ప్రభుత్వానికి వచ్చేటప్పుడు వాగ్దానాలు చేసిర్రు, అవి నెరవేర్చిర్రా లేదా? మేము పదేళ్ళలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చినామా లేదా? ఇప్పుడు ప్రజలు తీర్పు ఇచ్చపోయేది దాని మీదనే. ఆ ప్ర ఆ కేసీఆర్ గారి ప్రభుత్వం బాగుందా, ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బాగుందా అన్న దాని మీద ప్రజలు ఓటేస్తారు. ఇది ఇది కూడా ఒక తెలుస్తుంది కదా, రేపు ఓట్లైన తర్వాత తెలుస్తుంది. అంత నిజంగా ఉంటే ఇంతమంది మంత్రులు, ఇంత పెద్ద యంత్రాంగం ఎందుకు వస్తుంది? నిజంగా రెండు రెండు వేల లక్షల కోట్లు ఇచ్చి నిజంగా ఇదంతా అభివృద్ధి చేస్తే, నిజంగా అసలు హైదరాబాద్ సిటీని చేస్తే ఇంత చేయాల్సిన అవసరం ఏం లేదు. మేము ఏమి ఇచ్చినామో ఇది ఇచ్చినామో దీని మీద ఓటేరని అడుగుతారు కదా. ఆ పరిస్థితి లేకనే ఇంత ఇంతమంది మార్బల్యం మొత్తం కూడా కాంగ్రెస్ వాళ్ళు తిరుగుతున్నారు కదా.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కనుక గెలిపించకపోతే సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయి అంటూ రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఎట్లా చూస్తారు అది?
అంటే గత ఎలక్షన్స్లో మాత్రం మేము అధికారంలోకి వస్తే ఇస్తామని చెప్పారు. మరి ఇప్పుడు ఈ క్యాండిడేట్ని చేస్తే ఇయ్యకపోతామని అంటే ప్రజలు రేపు ఊరుకోరు. రేపు డిపాజిట్లు కూడా గల్లంత అయితే ఇరవై రేపు రాబోయే ఇరవై ఎనిమిది ఎలక్షన్స్లో మీరు రద్దు చేసి చూడండి, మీ డిపాజిట్లు కూడా గల్లంత అయితే మీ క్యాండిడేట్లకు డిపాజిట్లు కూడా రాని పరిస్థితి ఉంటుంది.
ఈ ఒక్కసారి నన్ను నమ్మండి అంటూ రేవంత్ రెడ్డి అనేక సందర్భాల్లో జూబ్లీహిల్స్ ప్రజలతో చెప్తా ఉన్నాడు. ప్రజలు నమ్మి ఓట్లేసే పరిస్థితులు కనబడతా ఉన్నాయి ఎక్కడైనా.
అంటే నేనేమంటున్నా అంటే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు నన్ను నమ్మండి అంటుర్రు, మిమ్మల్ని నమ్మాల్సిన అవసరం లేదు. మీరు మీరు ఈ రెండేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా ప్రజలకు చేరువై అన్ని చేస్తే ఆ అభివృద్ధే గెలిపిస్తుంది కదా. మళ్ళీ నమ్ నమ్మాలి అన్నప్పుడే మనకు అర్థమవుతుంది కదా. అంటే నేను చేయలేకపోయినా ఇక చేస్తాను, ఈ రెండేళ్లలో చేయని వాళ్ళు మళ్ళీ ఈ మూడేళ్లలో చేస్తారని ఎట్లా నమ్మాలి ప్రజలు?
నిజమైన పేదలకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇండ్లు ఇవ్వలేదు, మేము అధికారంలోకి వచ్చినాక ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం, అదేవిధంగా సన్న బియ్యం ఇచ్చినాం, ఫ్రీ కరెంట్ ఇచ్చినాం, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, ప్రజలంతా కూడా మా వైపు ఉన్నారు, మహాలక్ష్ములను చేస్తూ ఉన్నాం, కోటి మంది మహిళలను కూడా కోటీశ్వరాలను చేస్తూ ఉన్నాం, మహిళలంతా కూడా మా వైపే ఉన్నారని చెప్తా ఉన్నారు. మహిళలంతా కాంగ్రెస్ వైపు ఉన్నారు లేకపోతే బీఆర్ఎస్ వైపు ఉన్నారు అనుకోవచ్చు.
నేనేమంటున్నా అంటే ఎక్కడ మేము ప్రచారంలోకి వెళ్ళినప్పుడు మా గరీబోళ్ళ ఇంట్లో పెళ్ళైనప్పుడు షాదీ ముబారక్ ఓ లక్ష రూపాయలు ఇచ్చిర్రు.
ఇవన్నీ చెప్తున్నారు ప్రజలు. ఇగో మాకు ఈ స్కీమ్ వచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు నేనేమన్నా మహిళలంతా కూడా రెండు వేల ఐదు వందలు ఇచ్చి మహాలక్ష్మి స్కీమ్ చేస్తున్నారు. మరి మీరు చూసిర్రు ఎక్కడన్నా ఎవరికన్నా ఇచ్చిర్రా? సరే, సన్న బియ్యం అంటే ఒక ప్రాసెస్లో మీరు ఇచ్చిర్రు. మరి ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు కొల్లూరులో కానివ్వండి, మేడ్చల్లో కానివ్వండి, కొంపల్లిలో కానివ్వండి, మరి ఈ ప్రాంతాలలో డబుల్ బెడ్రూమ్ ఇచ్చింది కదా కన్స్ట్రక్షన్ చేసి. మీరు ఇప్పటి వరకు హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్లో ఒక వ్యక్తికైనా ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు ఏదన్నా ఇస్తారు, అది ఇచ్చిర్రా? లేకపోతే ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చిర్రా? మీరు గ్రామాలలో ఏదో అక్కడ ఏమంటారు, ఈ ఎలక్షన్స్ వస్తాయి, సర్పంచ్ ఎలక్షన్స్ ఇవన్నీ వస్తాయని కొద్దిగా మీరు స్టార్ట్ చేసారు. ఈ బై ఎలక్షన్ వస్తుందని అనుకోలేదు. మరి ఈ రెండేళ్లలో ఎవరికి ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చిర్రు, ఎవరికి పది లక్షలు ఇల్లులు కట్టుకోవడానికి ఇచ్చిర్రు చూపెట్టమనండి. మరి ఇప్పుడు మీకు నేను తీసుకెళ్ళి చూపిస్తా. కొల్లూరు దగ్గర కానివ్వండి, కొంపల్లిలో కానివ్వండి, మేడ్చల్లో కానివ్వండి, గా గాజుల రామారంలో కానివ్వండి, ఇక్కడ అన్ని డబుల్ బెడ్రూమ్లు కట్టినవి నిజంగా ఉన్నాయి కదా. సరే, నేనేమంటున్నా అంటే వాళ్ళు ప్రజల్ని మభ్యపెట్టే ఆలోచనలు ఉన్నారు, కానీ ప్రజలు ఏ కోణాన కూడా లేరు.
అంటే ఇంకా మూడేళ్ల కాలం పాటు మాకు సమయం ఉంది, ఖచ్చితంగా చెప్పినటువంటి హామీలన్నీ అమలు చేస్తామని చెప్తా ఉన్నారు.
మేమేమంటున్నామంటే బీఆర్ఎస్ వాళ్ళము, ఒక్కసారి ప్రభుత్వానికి మీరు ఒడగొడితే మీ స్కీమ్స్ అన్నీ మీ ఇంటికి వస్తాయి. ఒకవేళ ప్రజలు ఇప్పుడు తప్పుదారిన వాళ్ళని గెలిపించారు అనుకోండి, వాళ్ళు ఏమనుకుంటారంటే మా పరిపాలన బాగుంది ఇంకా ఏం చేయరు వాళ్ళు. ఒక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి కాల్చి కా వాత పెడితే మీకు ఈ మూడేళ్లలో నిజంగా ప్రభుత్వం రూల్ చేస్తుంది. లేకపోతే ఒకవేళ మీరు ఇయ్యలేదనుకో, ఇచ్చి అట్లనే గెలిచిర్రు అనుకోండి, ప్రజలకు వచ్చే స్కీమ్స్ అన్నీ పోతాయి.
అజారుద్దీన్ అంటున్నాడు, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కనుక గెలిపించకపోతే మీ దగ్గరికి నేను రానని చెప్తా ఉన్నాడు జూబ్లీహిల్స్ ప్రజలను ఉద్దేశించి.
ఇప్పుడు ఒక మంత్రి అయ్యి అట్లాంటి విషయాలు మాట్లాడకూడదు. ప్రజాక్షేమంలో గెలుపు ఓటమిలు అనేటివి ఉంటాయి. ప్రజలకు మీరు ఐదేళ్ళు ఉంటాను వచ్చారు, ఇది బై ఎలక్షన్, ఇది ప్రజల తీర్పుని బట్టి మా నమ్మకం బీఆర్ఎస్ గెలుస్తుంది. సో మీరు ఐదేళ్ళు ఉంటామని చెప్పారు, ఉన్నప్పుడు చెప్పినప్పుడు మిమ్మల్ని ప్రజలు గెలిపించారు ఐదేళ్ళకు, మీరు చెప్పిన వాగ్దానాలు అన్నీ ఇవ్వాలి. రెండోది, ఇప్పుడు అజారుద్దీన్ ఇవాళ వచ్చి కొత్తగా మాట్లాడితే అసలు ఓడిపోయినప్పటి నుంచి ఏ రోజు జూబ్లీ హిల్స్కి వచ్చిండని, పోనీ జూబ్లీ హిల్స్కి వచ్చి ఎవరినన్నా పట్టుకొని ప్రజల్ని మీ సమస్యలేంది, ప్రభుత్వం ఉంది, ఓడి ఇప్పుడు ఒక వ్యక్తి గెలుపు ఓటములు ఉండొచ్చు, మేము కూడా గే నిలబడ్డాం, ఓడిపోయినాం, మా నియోజకవర్గాలలో ఇప్పుడు కూడా మేము తిరుగుతాం. మరి మీరు కూడా తిరిగి ప్రజలకు చెయ్యాలి. కానీ మీకు ఏదో అంటారు కదా సడన్గా ఏదో వచ్చినట్టుగా మీకు ఏదో మైనార్టీ ఓట్ల గురించి మిమ్మల్ని అధిష్టానం ఏదో మంత్రి చేయాలని డిసిజన్ తీసుకుంది. అది తీసుకున్న పెద్దగా ఒరిగేది ఏం లేదు. ఇక్కడ ప్రజలు మాత్రం గ్రహిస్తారు, మైనార్టీ సోదరులు కూడా అందరూ కూడా బీఆర్ఎస్ వైపే ఉన్నారు. కానీ ఒక మంత్రిగా ఉండి అట్లాంటిది చేస్తే మాత్రం దీనిపైన ఎలక్షన్ కమిషన్, ప్రభుత్వం కూడా ఆయన పైన చర్య తీసుకోవాలి.
హైడ్రా మీద జూబ్లీహిల్స్ ప్రజలకు మంచి ఒపీనియన్ ఉంది. హైడ్రాను ప్రజలు కోరుకుంటా ఉన్నారు. జూబ్లీహిల్స్ ప్రజలు కూడా హైడ్రాను స్వాగతిస్తూ ఉన్నారు. హైడ్రా వల్ల పేదలకు ఎలాంటి అన్యాయం జరగలేదంటూ కూడా కాంగ్రెస్ నేతలు ప్రచారంలో భాగంగా ప్రజలకు చెప్తా ఉన్నారు.
ఇప్పుడు మొన్ననే మేము ఎగ్జిబిషన్ పెట్టి కూడా చూపించినాం ప్రజల కళ్ళు కట్టేట్టుగా. అక్కడికి ఎవరైతే హైడ్రాలో నిజంగా బాధ్యతలేరో వాళ్ళందరూ వచ్చి మాట్లాడారు. మరి మాట్లాడినప్పుడు మీరు అక్కడ చూడొచ్చు కదా. ఇప్పుడు మీరు అదంతా ఎందుకు ఓవైసీ కాలేజ్ కూలుస్తారని చెప్పారు, మరి ఏడ కూల్చిర్రు?
ఇప్పుడు పెద్ద పెద్ద వాసవి ఉన్నాయి, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. మరి అవన్నీ కూల్చలేదే. చిన్నగా యాభై గజాలు అరవై గజాలు ఉన్న ఉన్నది సాక్షాత్తు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులవే ఎఫ్టీఎల్ ఇల్లులు ఉన్నాయి. మరి అవి ఎందుకు కూలుస్తలేరు? కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు పొంగులేటి సుధాకర్ రెడ్డి గారిది కూడా ఉన్నది కదా, మరి అది కూల్చండి. కూలిస్తే మీకు ప్రజల మీద నమ్మకం వస్తుంది. మీరు పెద్ద పెద్ద బడాబాబులను ఇసిపెట్టి చిన్న చిన్నలను చేస్తారు కాబట్టి మేము టీఆర్ఎస్ పక్షాన పోరాటం చేస్తున్నాం. ప్రజలు కూడా భయపడుతున్నారు. హైడ్రా అంటే అమ్మో మా ఇల్లులు పోతే ఏమో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బుద్ధి తక్కువ ఓటేసినాం, ఇంకోసారి వేస్తే మళ్ళీ మా ఇల్లులు పోతాయని వాళ్ళు భయపడుతున్నారు.
జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ పార్టీ నేతలు ప్రచారానికి వెళ్ళినప్పుడు బ్రహ్మరథం పడతా ఉన్నారు, సాధారణంగా ఆహ్వానిస్తూ ఉన్నారు, మీకు ఎప్పుడెప్పుడు ఓట్లేద్దాం అన్నట్టే వేచి చూస్తున్నారు అంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. నిజంగా గ్రౌండ్లో అలాంటి పరిస్థితులు ఉన్నాయా? కాంగ్రెస్ నేతలు వెళ్ళినప్పుడు ప్రజలు ఆహ్వానిస్తూ ఉన్నారా?
సరే, వాళ్ళు ఏం తిరుగుతారో ఏం చేస్తారో వాళ్ళు తెలియదు. మేమైతే గ్రౌండ్లో తిరుగుతున్నాం. ప్రతి ఇంటి ఇంటికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు బాకీ కార్డు తీసుకొని తిరుగుతున్నాం. ఏ నా కొడుకు ఒక్కటి ఇయ్యలేదయ్యా కాంగ్రెస్ వాళ్ళని ప్రజలు డైరెక్ట్ తిడుతున్నారు. మీరు ఎప్పుడైనా వస్తే ఒకసారి ప్రచారాన్ని కూడా రండి, నేను చూపిస్తా. ప్రతి మూడింట్లలో ఇద్దరు తిడుతున్నారు మాకేం రాలేదని. సో వాళ్ళు చెప్పుకుంటున్నారు. ప్ర అంటే నేనేమన్నా అంటే ప్రజలు మాత్రం బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తారన్నది పూర్తి నమ్మకం ఉన్నది. ఈ గెలిపించడంతో కూడా ఈ మూడేళ్ళు ప్రభుత్వం అన్ని స్కీమ్స్ కూడా అమలు చేసే పరిస్థితి అవకాశం ఉన్నదని తెలియజేస్తున్నాను.
బీజేపీ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు, ఒకవేళ కనుక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థిని గెలిపిస్తే కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి డెవలప్మెంట్ చేస్తాం, పెద్ద ఎత్తున కూడా కృషి చేస్తాం ఇక్కడ అని చెప్తా ఉన్నారు.
మరి రెండేళ్ల నుంచి ఎనిమిది మంది ఎంపీలను కలిస్తే ఏం చేసిర్రు? ఈ యొక్క బై ఎలక్షన్ ఇసిపెట్టేయండి. మరి ఈ జూబ్లీ హిల్స్కు ఎంపీ కిషన్ రెడ్డి గారే కదా. మరి కిషన్ రెడ్డి గారు జూబ్లీ హిల్స్కు ఈ రెండు సంవత్సరాలలో జూబ్లీ హిల్స్కు ఒక ప్రత్యేక నిధులు ఏం తీసుకొచ్చారు చూపెట్టమనండి. బై ఎలక్షన్తో కాదు కదా, వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్నారు. ఎంపీలు ఒక కోచ్ ఫ్యాక్టరీ కానీ ఇంకేదైనా వేరే అయితే తేలేదు. మరి ఈ జూబ్లీ హిల్స్కు కిషన్ రెడ్డి గారు ఏం చేసారో తెలిస్తే మాకు కూడా తెలుస్తుంది.
ఫైనల్గా చెప్పండి, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి ఎంత పెద్ద ఎత్తున మెజార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయని మీరు భావిస్తున్నారు?
దాదాపు నాకు తెలిసినంత మటుకు పదిహేను నుంచి ఇరవై వేల మెజారిటీతోటి స్పష్టంగా బీఆర్ఎస్ అభ్యర్థి సునీతమ్మ గెలవబోతుందని నేను స్పష్టంగా చెప్తున్నాను.